గత కొన్ని నెలల క్రితం పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నానని, అమిత్ షాను వెంటనే మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ డిమాండ్ చేశారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా జగిత్యాల జిల్లా పెగడపల్లి మండలం నంచర్ల నుండి ల్యాగలమర్రి వరకు గురువారం నిర్వహించిన పాదయాత్రలో ప్రభుత్వ విప్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా బాధ్యత గల పదవిలో ఉంటూ అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలను చేయడాన్ని ప్రతి గ్రామ గ్రామాన తెలిపే విధంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే నినాదంతో పాదయాత్ర నిర్వహించడం జరుగుతుందని అన్నారు. బీజేపీ పార్టీ అణచివేత ధోరణి, కుటిల బుద్ధి బయటపడిందని, అంబేద్కర్ రూపొందించిన రాజ్యాంగం వల్లనే మోడీ, అమిత్ షా పదవులు నిర్వహిస్తున్నారన్న సంగతి గుర్తుకు చేశారు. తాను ఎమ్మెల్యేగా, విప్గా హోదాలో కొనసాగుతున్నా అంటే అంబేద్కర్ పెట్టిన భిక్ష అని అమిత్ షా పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఇచ్చిన పిలుపు మేరకు మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే ఒక రాజ్యాంగాన్ని రక్షించుకునే విధంగా గత కొద్ది కొద్ది రోజుల క్రితం భారత కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు మన రాజ్యాంగ అవమానపరిచంగా, మన రాజ్యాంగ నిర్మాతను
మా అంబేద్కర్ గారి యొక్క చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకొని తక్షణమే ఆయన బర్తరఫ్ చేసేంత వరకు మా పాదయాత్ర కొనసాగుతుందనే విషయాన్ని మనం చేసుకుంటూ నెల రోజుల కార్యక్రమం ఈ మండలంలో ఏదైతే కేంద్ర హోంశాఖ మాతి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారి యొక్క చేసిన అనుచిత వ్యాఖ్యలపై తక్షణమే ఆయన బర్తరఫ్ చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తూ, బీఆర్ఎస్, టీఆర్ఎస్ అండ్ బీజేపీ రెండు చీకటి ఒప్పందాల పార్టీలు. ఎలా ఈ అంబేద్కర్ ఈ దేవుడు లేకపోతే ఈరోజు తెలంగాణ వచ్చేది కాదు. ఈ దేవుడు లేకపోతే తెలంగాణ వచ్చేది కాదు. మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్తున్నాం, ఇక్కడ మంత్రిగా మొన్నటి వరకు పనిచేసిన సాంఘిక సంక్షేమ మాజీ మంత్రి కూడా చెప్తున్నాం. ఒక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మాట్లాడిన మాట ఇంతవరకు కూడా ఖండించలే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ మంత్రులు ఎవ్వరు కూడా టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు రాజ్యం ఎవరు ఖండించలే. ప్రజలందరూ గమనిస్తారు, మా దేవుణ్ణి అవమానపరిచినటువంటి అమిత్ షాకు రాబోయే రోజుల్లో భారతదేశ ప్రజలందరూ కూడా ఒకటై జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ యొక్క కార్యక్రమాన్ని నినాదం తీసుకొని గడప గడపకు పోతామనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ, ఇప్పటికైనా మాజీ ముఖ్యమంత్రి, మాజీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ మంత్రులంతా కూడా కళ్ళు తెరవాలి. ఈ రాజ్యాంగ నిర్మాత దేవుని అవమానపరిచిన కేంద్ర మంత్రి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.